జిల్లాలో ఐటీడీఏ ఏర్పాటు చేయాలని, గిరిజన గ్రామాలన్నీ కూడా షెడ్యూల్ ఏరియాలో చేర్చాలని, అదే విధంగా ఈరోజు ఇరవై ఒక్క రకాల గిరిజన ఉత్పత్తులు కొంటామని చెప్పి ఐటీడీఏ జీసీసీ ఫారెస్ట్ వాళ్ళు అగ్రిమెంట్ చేసినారు. కానీ ఒక్క వస్తువు కూడా ఈరోజు కొనడం లేదు. గిరిజనులు తీవ్ర అన్యాయానికి గురవుతారు. దీన్ని నిరసిస్తూ ఈ రోజు కలెక్టరేట్ కి ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఎం పార్టీగా మేము సంపూర్ణంగా సంఘీభావం తెలియజేస్తున్నాం. ఈ రోజు ఐటీడీఏ లేకపోవడంతో ఈవేళ గిరిజనులు తీవ్ర అన్యాయానికి గురవుతారు. ఈ రోజు గిరిజనుల భూముల్ని ఈవేళ గిరిజనేతరులు తప్పుడు పత్రాలు సృష్టించి ఈవేళ ఏమో దోపిడీ చేసి తీసుకుంటారు. అంతేకాకుండా ఈవేళ గిరిజన జీసీసీ ఏమో గిరిజన ఉత్పత్తులు కొనకపోవడంతో ఈవేళ గిరిజనులు ఎనభై రూపాయలు కేజీ సీపురుంది ఈవేళ ముప్పై రూపాయలకి ఇరవై రూపాయలకి ఈవేళ అమ్ముకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం గిరిజనులు తీవ్రంగా దోపిడీ చేస్తారు, చేస్తే సహించలేదని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తారు. అంతేకాదు, ఈ రోజు ర్యాలీ ముఖ్య ముఖ్య మీరు ఎన్నికల ముందు ఈ జిల్లాలో ఐటీడీఏ కడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఎప్పుడు కడతారో మీరు ప్రజలకు చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. లేకపోతే మాత్రం దశల వారీగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం.
సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నా పేరు కిల్లు సురేంద్ర, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయంలో ఆదివాసులు అందరూ ఆదివాసీ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఈ ధర్నాలో ప్రధాన డిమాండ్ ఏంటంటే, ఈ శ్రీకాకుళం జిల్లాలో ఆదివాసుల కోసం ఐటీడీఏ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆ ఐటీడీఏ ఏర్పాటు చేసి ఆదివాసీ సంక్షేమం, విద్య, వైద్యం, ఉపాధి, ఆ రోడ్లు, మంచినీరు అన్నీ కూడా ఐటీడీఏ ద్వారా వాళ్ళందరికీ కూడా ఆ చూడాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. రెండోది, ఈ ఆదివాసీ గ్రామాలంతా కూడా షెడ్యూల్ ఏరియాలో లేదు. లేకపోవడం వలన వాళ్ళ భూములు, అడవులంతా కూడా వాళ్ళకి రక్షణ లేకుండా ఉంటుంది. అందుకే అవన్నీ కూడా షెడ్యూల్ ఏరియాలో కలిపి వాళ్ళ అడవులు, భూములు రక్షించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆదివాసీలందరూ కూడా ఐటీడీఏ, జీసీసీ లేకపోవడం వల్ల ఈ అటవీ ఉత్పత్తులు ఏదైతే ఉన్నాయో చీపురు, చింతపండు, అలాగే జీడి ఇవన్నీ కూడా కొనుగోలు నాదుడే లేదు. అందుకే రైతులంతా కూడా తీవ్ర అన్యాయం గురి అవుతున్నారు, దోపిడీకి గురి అవుతున్నారు. అందుకే ఐటీడీఏ.